ఓం నమో వేంకటేశాయ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు వెంకటేశ్వర స్వామి pindi deepam ఎలా పెట్టాలి, పూజ ఎలా చేయాలి, pindi deepam మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి, తర్వాత యూజ్ చేసిన బియ్యం ఏం చేయాలి, అవన్నీ కూడా అడుగుతున్నారు. డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు అయితే ఫుల్గా క్లారిటీ ఇస్తాను. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇంట్లో ఉన్న తడి బియ్యం పిండి కానీ పొడి బియ్యం పిండి కానీ తీసుకోవాలి. మాక్సిమం అందరి ఇంట్లోనే పొడి బియ్యం పిండే ఉంటుంది, తడి బియ్యం చాలా తక్కువ ఉంటుంది. ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని దాంతోపాటు మనకి కొంచెం పాలు, కొంచెం ఎలాచీ పౌడరు, కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకవేళ జారుతున్నట్టయితే కొంచెం వేసుకోవచ్చు. ఇలా వీడియోలు చూపించే విధంగా చక్కగా ప్రమిదలా చేసుకోవాలి. చేసినప్పుడు బ్రేక్స్ వస్తే మధ్యలో క్యాప్ పెట్టి కూడా చేసుకోవచ్చు. ఈ పిండి బియ్యం ఎలా పెట్టాలంటే 2 ప్లేట్స్ తీసుకోవాలి. పెద్ద ప్లేట్ ఒకటి, చిన్న ప్లేట్. ఈ 2 ప్లేట్స్ నిండా రైస్ ఫిల్ చేసుకొని పసుపు కుంకుమ వేసుకొని నీట్గా తమలపాకు అనేది వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇలా దీని మీద pindi deepam అనేది పెడతాము. ఇప్పుడు pindi deepam వెలిగించే కన్నా ముందు వినాయకుడు పూజ అనేది చేయాలి కదండి. ఏ పూజ అయినా సరే ముందు వినాయకుడిని పూజించిన తర్వాతే మనం పూజ చేస్తాము. ఇప్పుడు విఘ్నాలు అవి ఏమీ లేకుండా, ఆటంకం లేకుండా అంతా బాగా చూస్తారండి వినాయకుడు. అందుకని ముందు వినాయకుడు అష్టోత్తరం కానీ ఏమైనా చదువుకొని వినాయకుడు పూజ అయిపోయిన తర్వాత మనం దీపంతో, పువ్వులతో, నైవేద్యంతో అంతా మనము వినాయకుడికి సమర్పించుకొని ఆ తర్వాత pindi deepam అనేది వెలిగించుకోవాలి. వెలిగించుకొని అప్పుడు పూజ అనేది స్టార్ట్ చేయాలి. pindi deepam ఇలా వెలిగించిన తర్వాత గోవిందనామాలు 108 నామాలు పువ్వులతో కానీ అక్షంతలతో కానీ దేనితోనైనా సరే మనము పూజించవచ్చండి. అయితే ఇక్కడ 7 శనివారాల వ్రతం చేయట్లేదండి. ఒకవేళ అలా చేసేటైతే 7 పిండి దీపాలు అనేది పెట్టుకోవాలి. దీపం, ధూపం, నైవేద్యం అన్ని సమర్పించాలి. ఏ బాధ అయినా సరే శనివారం నాడు ఇలా pindi deepam పెట్టి మనం కోరుకుంటే అది నెరవేరుతుందండి ఖచ్చితంగా. ఇంట్లో కాకుండా చాలామంది 7 శనివారాలు గుడికి కూడా వెళ్ళి చేస్తుంటారు, అది కూడా మంచిదే. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ pindi deepam ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలని అంటే పూజ చేసిన పువ్వులు, అక్షంతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసుకొని pindi deepam అనేది పక్కన పెట్టేసుకోవాలి. బియ్యం డబ్బాలో మనం ఏమైతే యూజ్ చేస్తామో రోజు తినడానికి అందులో కలిపేయాలండి. నాన్ వెజ్ తినని రోజు అయితే వండుకోవాలి. తర్వాత ఈ pindi deepam అనేది చక్కగా ఇలా విరుచుకుంటే అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. అది తీసుకెళ్ళి ఏదైనా పారే నీటిలో కానీ మొక్కల మొదల్లో కానీ ఏదైనా పక్షులు తినే చోటనైనా పెట్టచ్చు. నేనైతే మా ఇంటి మేడ మీద పక్షులు అయితే వస్తే అక్కడ పెడుతున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.